IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆర్థిక ఇబ్బందులు మనం ఎన్ని వీడియోస్ చేసినా, ముఖ్యంగా మీరు నేను చాలా వీడియోస్ చేస్తాం, అయినప్పటికీ ఎన్నో కామెంట్స్, ఎన్నో కాల్స్.
హ్మ్. అవును. అవునమ్మా. అవునమ్మా.
అంటే చాలా మంది అవమానాలు తట్టుకోలేక డిప్రెషన్లోకి వెళ్ళి సూసైడ్ కూడా చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు.
అవునమ్మా. అవును.
ముఖ్యంగా ఇంట్లో నుంచి తాళం వేసుకుని బయటకు రాకుండా, సమాధానం చెప్పకుండా ఎంతో అవమానంగా ఫీల్ అవుతున్నారు.
అవునమ్మా. అవును.
పాపం వాళ్ళకి తీర్చేద్దామున్నా డబ్బులు వచ్చే అవకాశం లేకపోవడం వల్ల చాలా నరక యాతన పడుతున్న వాళ్ళందరికీ ఎన్నో రెమెడీస్, ఎన్నో ప్రయత్నాలు చేశాము, ఇంకా మా వల్ల కాదు, ఒక్కసారి లాస్ట్ ప్రయత్నంగా ఏదైనా అవకాశం ఉంది అనుకుంటున్న వాళ్ళకి ఏదైనా చెప్తారా గురుగారు?
అవును. హ్మ్. హ్మ్. తప్పకుండా చెప్తానమ్మా. చాలా మంచి ప్రశ్న. తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ప్రపంచంలో ఏదైనా నరకప్రాయం ఉంది, బ్రతికి ఉండగానే మనిషి జీవచ్ఛవంలా బ్రతుకుతున్నాడు, అవమానాన్ని తట్టుకోలేకపోతున్నాడు అని అంటే దానికి ప్రధానమైనటువంటి కారణం అప్పుల బాధ అనేటటువంటి తీవ్రంగా మారిపోయినటువంటి సమస్య.
అవును అవును అవును
because ఎందుకంటే ఈ మధ్యకాలంలో నాకు ఎక్కువగా కాల్స్ వచ్చేటటువంటి ఏమన్నా ఉన్నాయి, అది నెలలో ఒక 80 కాల్స్ అప్పుల గురించే వస్తున్నాయంటే కనుక ప్రజలు ఎంత అప్పుల బాధతో కూడుకుపోతున్నారో అర్థమైపోతుంది.
<laughs> అవును.
అంటే చాలా అంటే అప్పులు కూడా ఊరికేనే ఎవరు సరదా కోసం చేసేటటువంటి విషయాలు, వాళ్ళకి అవసరం పడి ప్రాణాల మీదకి వచ్చింది అనుకుంటే తప్ప వాళ్ళు అప్పులు చేసేటటువంటి సిచ్యువేషన్ రాదు చాలా మట్టుకు.
చెయ్యరు చెయ్యరు.
ఇక కొంతమంది జలసాల కోసము లేదంటే వేరే వేరే దానికోసం అప్పులు చేశారంటే వాళ్ళ కర్మ అని చెప్పుకోవచ్చు, కానీ నిజానికి దాని గురించి మనకు కానే కాదు.
అవును. వాళ్ళ గురించి అసలు కాను కూడా కాదు.
అసలు చాలామంది అప్పులు తీరుద్దాము అనే చెప్పి అప్పులు తీసుకుంటారు, ప్రయత్నిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు తప్ప మీరు అన్నట్టుగా అప్పులు తీసుకునేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ తిరిగి ఇద్దామనుకున్నటువంటి సమయంలో మన చేతిలో డబ్బులు ఉండవు.
ప్రయత్నిస్తున్న వాళ్ళకి. అవును.
ఒకవేళ డబ్బులు వచ్చినా ఫలానా ఇతనికి ఇద్దాము అనేసరికి అప్పుడే ఏదో ఒక తలకు మించినటువంటి భారం నెత్తి మీద పడుతుంది.
ఒక్కొక్కసారి ఒక పట్టాన ఒకరికి ఇచ్చి మళ్ళీ తీసుకుని ఇవ్వలేము గురువుగారు, అది అలానే ఉండిపోతుంది ఏంటో మరి.
ఇవ్వలే అంటే నిజంగా చెప్తున్నా, ఒక్కొక్క వ్యక్తి దగ్గర మనం అప్పులు చేశాము అంటే తిరిగి తీరుద్దామంటే ఏదో ఒక కుంపటి వచ్చి నెత్తి మీద పడుతుంది, అతనికి తిరిగి ఇవ్వలేనట్టు.
అవును అవును అవును.
అంటే ఉదాహరణకు బాబు నా దగ్గర డబ్బులు ఉన్నాయి, రేపు ఇచ్చేస్తాను, నువ్వు రేపు నా పత్రాలు నా బంగారమో ఏదైతే ఉందో అది రెడీగా పెట్టుకో అని చెప్పేసి ఈ రోజున ఫోన్ చేస్తారు, రేపు తెల్లారి డబ్బులు ఇద్దామంటే అదే రోజున ఏదో కుంపటి వచ్చి మీద పడుతుంది, ఆ డబ్బులన్నీ వేరే దగ్గరికి డైవర్ట్ అయిపోతాయి.
అవును అవును అవును. తీరదు ఒక పట్టాన.
అలాంటి సిచ్యువేషన్స్ చాలా మట్టుకు ప్రజలందరూ ఫేస్ చేస్తున్నారమ్మా.
కొంతమంది ఇళ్లల్లో అప్పులు చేసి కూడా ఎక్కడికి వెళ్ళిపోయిన వాళ్ళు, లేకపోతే చనిపోయిన వాళ్ళు ఉంటే ఆ అప్పులు ఆ పిల్లలు తీర్చాల్సి వస్తుంది.
చాలామంది ఉన్నారు. అంటే చాలా మట్టుకు అప్పులు చేసి ఐపీ పెట్టినటువంటి వాళ్ళు, అప్పులు చేసి ముఖం ఎక్కడ పెట్టుకోవాలో, ముఖము ఒకవేళ బయట సమాజంలో తిరిగితే ఎలాంటి మాటలు అంటారో అని చెప్పేసి ఇలా భయపడి భయపడి బతికేటటువంటి వాళ్ళు కూడా సమాజంలో చాలామంది ఉన్నారు.
అవును. చాలా మంది ఉన్నారు. అవును.
అంటే వాళ్ళు తప్పించుకొని తిరుగుదాము, అప్పు ఎగ్గొడదామనేటటువంటి సిచ్యువేషన్ తీరుద్దామన్నప్పటికీ కూడా సంపాదించే మార్గాలు లేక, వాళ్ళకు ఒకవేళ డబ్బు ఏ రకంగా వస్తుంది అనేటటువంటి అంశాలు తెలియలేకపోగా ఇవన్నీ కూడా మనిషికి నరకప్రాయంగా మిగిలిపోతున్నాయి.
కాదు. అవును.
అందుకే మనిషి ఒక సమస్యకు బాధపడుతున్నాడు, ఒక మనిషి జీవోత్సవంలా బ్రతుకుతున్నాడు, ఆ మనిషికి ఏది కారణమై ఉంటుంది అంటే డబ్బే కారణమై ఉంటుంది. 100 సమస్యలకు కారణం ఏదైనా ఉంది అంటే అది కేవలం డబ్బు మాత్రమే. అలాంటి డబ్బును ఎప్పుడైతే మనము పోగొట్టుకోవడం ప్రారంభిస్తామో సమాజంలో తలెత్తుకొని బ్రతకలేము. కాబట్టి అప్పు అనేటటువంటిది అది పెనుభూతముతో సమానము.
అవును.
అది మనిషిని జీవోత్సవంలా బ్రతికేలా చేస్తుంది, నిరంతరం ఒక నరకప్రాయంలా బ్రతికేలా చేస్తుంది. తిందామంటే తిండి సహించదు, పడుకుందామంటే నిద్ర రాదు, ఒకళ్ళు నిద్రపోదామంటే కళ్ళలో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. అంటే కంటి నిండా నిద్ర లేకుండా చేసేటటువంటిది, కడుపు నిండా భోంచేద్దామన్నా తినకుండా చేసేటటువంటిది ఏదైనా మహమ్మారి ఉంది అంటే అది అప్పు అనేటటువంటి మహమ్మారి. ఇంకా ఈ మధ్య కాలంలో పిలిచి పిలిచి నేను ఈఎంఐలు ఇస్తాము, మీకు ఆ ఇంట్రెస్ట్ లేకుండా డబ్బులు ఇస్తాము, మేము అది ఇస్తాము ఇది ఇంకా బ్యాంకర్లతో చాలా ఇబ్బందులు. అంటే మనం ఏదైనా బిజీ ఇంపార్టెంట్ పని ఉన్నామంటే అప్పుడే బ్యాంకర్లు ఫోన్ చేస్తారు, మీకు డబ్బులు కావాలా, మీకు లోన్ ఆఫర్ ఉందండి, మీకు మేము డబ్బులు ఇస్తాము, మీరు వడ్డీ కూడా కట్టాల్సిన అవసరం లేదు, లేదా నెల నెలకి మీ మీద ఈ ఆఫర్ ఉందండి అని ఇలా లేనిపోని అప్పులన్నీ అంటగట్టేసి మనిషిని ఒక ఎలా చేస్తారంటే ఒక జీవోత్సవంలా చేస్తారు. తీసుకునేటప్పుడు మంచిగా బాగానే ఉంటుంది, సరే అమ్మ ఇవ్వమ్మ తీసుకుంటా అని చెప్పేసి బట్టి బాగుంటుంది, మళ్ళీ కట్టేటప్పుడు నరకప్రాయంగా మారిపోతుంది. అలా మనిషి యొక్క జీవితం అనేటటువంటి అప్పులో ఊబిలో కూడుకుపోయి మీరు అన్నట్టుగా బయట తాళం వేసుకుని ఇంట్లో బ్రతికే వాళ్ళు ఉన్నారు. అలాగే అప్పుల బాధలు భరించ నేను కట్టలేను, ఇక నా జీవితంలో నేను ఇక ఏం చేయలేను అనుకొని ఉరి వేసుకున్నటువంటి వాళ్ళు కూడా జీవితంలో చాలామంది ఉన్నారు ఈ సమాజంలో.
అవును. అవును.
కనుక అప్పుల బాధతో బాధపడుతున్నారు అని అనుకునేటటువంటి వారికి తొందరగా అప్పులు తీరిపోవాలి అని అంటే గనక వాళ్ళ దగ్గర ఉండవలసినటువంటి ఆయుధం ఏంటి అంటే ధనాకర్షణ యంత్రము అనేటటువంటిది వారి దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది దారి తోచనటువంటి సమయంలో, దిక్కుతోచనటువంటి సమయంలో మనకు ఏదో ఒక రూపకంగా ధనాన్ని మన దగ్గరికి వచ్చి చేర్చేలా చేసేటటువంటిది ధనాకర్షణ యంత్రము. అంటే ధనాకర్షణ యంత్రం అంటే అర్థం ఏంటి అంటే ధనాన్ని ఏ రకంగానైనా సరే ఆకర్షింపజేసేటటువంటిది ధనాకర్షణ యంత్రం. అది ఎవరి దగ్గరనైతే ఉంటుందో వాళ్ళకు ఏదో ఒక రూపకంగానో, ఏదో ఒక మార్గం ద్వారానో, లేదా వాళ్ళు చేసే వృత్తిరీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, వాళ్ళు చేసే జీవన వృత్తి ద్వారా కానీ డబ్బులు రావడము, ఏదో ఒక రకంగా డబ్బులు వాళ్ళ దగ్గరికి చేర్చేటటువంటి యంత్రము ధనాకర్షణ యంత్రము అని ఉంటుంది. అది యంత్రశాస్త్రంలో చెప్పినటువంటి అంశం ఏంటి అంటే ఒక ఇనుము ఏదైతే ఒక అయస్కాంతం ఉంది, ఇనుముని ఏ రకంగానైతే లాగేస్తుందో అలాగే ఆ ధనాకర్షణ యంత్రం కూడా మీ జీవితంలో డబ్బు రావడానికి ఉపయోగపడేటటువంటి ఒక మార్గదర్శకంగా ఉండేటటువంటిదే ధనాకర్షణ యంత్రము. ఇది ఎలా వినియోగించుకోవాలి అంటే కనుక ఈ ధనాకర్షణ యంత్రానికి జప తప హోమాది క్రియాదులు చేసి ఆ యంత్రాన్ని కనుక మన దగ్గర పెట్టుకుంటే అది మనల్ని ధనాన్ని ఆకర్షించే విధంగాను లేదా ధనం దొరికేటటువంటి మార్గం ద్వారా అది తీసుకువెళ్ళేటటువంటి అంశాలు ఆ యంత్రం ద్వారా కలుగుతాయి. కనుక ఆ యంత్రం అనేటటువంటిది ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకు తప్పకుండా ధనం వచ్చేటటువంటి మార్గాలు కనిపిస్తాయి. అంతేగాని ఆ యంత్రం పెట్టుకోవడం ద్వారా ఆకస్మిక ధనలాభము, కోటాను కోట్ల డబ్బు వచ్చి దగ్గర పడడం ఇలాంటివి ఉండవు. నీ దారిద్ర్యాన్ని తొలగించేటటువంటి సూచనలు ఆ యంత్రం ద్వారా కలుగుతాయి. అంతే తప్ప యంత్రం పెట్టుకుంటే కోటీశ్వరుని అయిపోతాను లేదా ఆ యంత్రం మీరే పెట్టుకొని మీరే కోట్లు సంపాదించుకోండి అనేటటువంటి అంశాలు ఉండవు. Because ఎందుకు అంటే యంత్రము ఎప్పుడైనా సరే ఎవరైతే వ్యక్తి ఆర్డర్ చేసుకుంటాడో ఆ వ్యక్తి పేరు మీదగానే ఆ యంత్రానికి పూజాది క్రతువులు జరుగుతాయి. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే, గురుగారు మరి యంత్రాలు దొరుకుతున్నప్పుడు మీరే యంత్రం పెట్టుకొని కోటాను కోట్లు డబ్బు సంపాదించవచ్చు కదా, కామెంట్స్ చేస్తుంటారు.
కామెంట్స్ చేస్తారు.
నేను ఈ మధ్య కాలంలో డబ్బు గురించి ఏదైనా చెప్పాను అని అనుకోండి, ఏదైనా వస్తువు దానికి పరిష్కారం ఏదైనా చెప్పాను అనుకోండి, దీని మీద కోటాను కోట్ల డబ్బు సంపాదించవచ్చు కదా, లేదా ఈ యంత్రం ఎక్కడైనా పెట్టేసి మీరే డబ్బులు ఇది చేసుకోవచ్చు కదా అని చెప్పి చాలామంది కామెంట్ చేస్తున్నారు.
అవును.
అంటే వాళ్ళకు పరిజ్ఞానం లేక, అనుభవం లేక, అంటే సనాతన ధర్మంలో ఉండేటటువంటి కొన్ని కొన్ని అంశాలు ప్రజల కోసం చెప్పినటువంటి అంశాలను చాలామంది క్యాష్ చేసుకుంటున్నారు అనేటటువంటి అంశాలు కూడా చాలా మట్టుకు వినిపిస్తాయి.
అవును. అవును.
సరే, ఏదేమైనప్పటికీ ఇవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడేటటువంటి అంశాలు సనాతన ధర్మంలో, జ్యోతిష్య గ్రంథంలో, యంత్ర మంత్ర తంత్ర సాధనలో ఇవన్నీ ప్రక్రియలు చెప్పారు. ఈ రకంగా వెళితే గనక నీ జీవితం బాగుంటుంది అని ఏ రకంగానైతే మన పెద్దలు ఒక మార్గనిర్దేశకతను చూపించారో అలాగే ఒక మనిషి అన్నీ అయిపోయాయి, జీవితంలో నేను అప్పులు తీర్చలేకపోతున్నాను, ధనాన్ని చూడలేకపోతున్నాను, డబ్బు ఈ అప్పులు ఏ రకంగా తీర్చుకుందామో అర్థం కాలేదు అని అనుకున్నప్పుడు ఈ ధనాకర్షణ యంత్రము మీ పేరు మీదగా పూజ చేయించుకొని మీ దగ్గర పెట్టుకుంటే తప్పకుండా మీకు ధనం వచ్చేటటువంటి మార్గాలు, సూచనలు మీ జీవితంలో ప్రారంభమవుతాయి అని చెప్పేటటువంటి సంఘటనలే తప్ప అది ఏదో మాయ చేసేటటువంటిదో, మంత్రం చేసేటటువంటిదో, లేదా మీ జీవితం నాశనం చేసుకునేటటువంటి విధానమో కాదు.
ఓకే.
ఇది మీకు ఒక ఆయుర్వేదికంలాగా మీకు ఒక జీవిత గమ్యంలో డబ్బు సంపాదించేటటువంటి మార్గసూత్రాలుగాను ఇది మీ దగ్గర పెట్టుకుంటే తప్పకుండా మీ అప్పులు తీరిపోవడానికి ఇది ఒక మార్గనిర్దేశకత చూపిస్తుంది. మీకు డబ్బులు రావడానికి మీకు ఒక అద్భుతంలా పనిచేసేటటువంటి ఒక యంత్రము ఈ ధనాకర్షణ యంత్రం. ఇది చిన్నగా పాకెట్లో పెట్టుకునేటటువంటి యంత్రం ఉంటుంది. ఏదో యంత్రం అంటే పెద్ద యంత్రము లేదా ఇంట్లో పెట్టుకొని పూజించాలో ఇవన్నీ కాదు. అది పూజ చేసే మీ దగ్గరకు వస్తుంది. పూజ అయిన తర్వాత డైరెక్ట్గా అది మీ పర్సులో పెట్టుకొని మీరు మీ యొక్క దినచర్యను ప్రారంభం చేసుకోవచ్చు. దానికి అంటూ ముట్టు నియమాలంటూ ఏమీ ఉండవు. కాకపోతే అది శ్మశానానికి వెళ్ళేటప్పుడు, చావు దగ్గరికి వెళ్ళేటప్పుడు మాత్రము ఆ యంత్రాన్ని తీసేసి దేవుడి దగ్గర పెట్టేసి మళ్ళీ మీరు ఇంటికి వచ్చి స్నానం చేసి శుచి శుభ్రంగా మళ్ళీ ఆ యంత్రాన్ని మీరు పాకెట్లో పెట్టుకోవాలి. ఈ రెండే నియమాలు ఉంటాయి.
ఓకే.
కనుక ఈ యంత్రం మీ దగ్గర పెట్టుకుంటే తప్పకుండా డబ్బులు వచ్చే మార్గం వస్తుంది. వ్యక్తికి డబ్బులు వచ్చే మార్గం వచ్చినప్పుడు తప్పకుండా అప్పులన్నీ తీర్చుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే.